నాకు గదిలోకి వెళ్ళగానే విప్పదీసేదేగా, అంతమాత్రానికి ఇంత బరువు పట్టుచీర ఎందుకండి?
ఏ శుభకార్యమైనా సాంప్రదాయ సిద్ధంగా జరిగితే
అది మాకు ముందే జరిగిపోయిందిగా.
గడ్డిని తగలబెడతానికి పెద్ద దివిటి అక్కర్లా, చిన్న అగ్గిపుల్ల చాలు. ఆ అగ్గిపుల్లే నీ కోడలు నా కూతురు అన్నమాట.
మా అత్తయ్యకి మామయ్యకి అందరికీ తెలుసు. ఆ వీక్ పాయింట్ లీక్ అయ్యాకే నన్ను ఆయనకి తగిలించారు. ఆ పోన్లేండి, పెళ్లికి ముందు ఏం జరిగినా పెళ్ళయ్యాక ఈ తంతు తప్పదంటే మీకోసం కాసేపు కప్పుకుంటాను. ఏయ్, మీరందరూ పోండి.
ఇదేం చోద్యమమ్మా?
అయ్యో రామ.
తీసుకోండి.
అమ్మా ఒక్కసారి. ఏయ్,
అరే లేమ్మా, ఏమిటి ఏమిట్రా ఇది?
అమ్మా నాన్నల మాట విని చెడ్డగా ప్రవర్తించాను, నన్ను క్షమించండి అత్తయ్య. బుద్ధొచ్చింది.
బాగా బుద్ధి వచ్చిందా?
నువ్వు ఊరుకోరా. అవేం మాటలమ్మా, ఏదో చిన్నతనం. నిన్నంత మాత్రం అర్థం చేసుకోలేనా? పిచ్చి పిల్ల, లోపలికి వెళదాన్రా.
అత్తయ్య,
ఏమిటి, ఏమైందమ్మా?
తప్పుల మీద తప్పులు చేసి మావయ్య గారి మొహం చూడాలంటేనే నాకు తల తీసేసినట్టుంది.
రాణి,
నాకు రంగ అసలు వరుస కన్నయ్యా, మరో వరుసకి బావా. ఇప్పుడు ఆయన ఏమని పిలవాలి?
రంగాని పిలువమ్మా.
ఆహా,
మహారాజా మహారాజా, మీరు ఎప్పుడైనా జైలుకి వెళ్ళారా?
ఒకే ఒక్కసారి ఒకే ఒక్క రోజు వెళ్ళాను. అది నా రోలర్ కింద పంది పిల్ల పడితే.
అక్కడ కోడికల కొండలరావుని చూసారా?
ఆయన ఎవరు?
నా మొగుడు. ఈ చాలు గాని ఇంక చూసుకోండి పెళ్ళి.
ఏంటది?
అత్తయ్య, అందరూ నా వంక మీ అబ్బాయి వంక చాలా హీనంగా చూస్తున్నారు.
మళ్ళీ ఏమిటమ్మా?
పరువుగల ఈ కుటుంబ గౌరవం నిలబెట్టడం కోసం మేమిద్దరం ఎటైనా వెళ్ళిపోయి బ్రతకాలనుకుంటున్నాం.
అయ్యో, ఇంత చిన్న విషయానికని ఎక్కడికో పోవడం ఎందుకమ్మా? మీ మావయ్య గారితో చెప్పి డబ్బుకి ఏర్పాటు చేస్తాను. ఏదో వ్యాపారం చేసుకోండి.
ఉమ్మడాస్తితో వ్యాపారం చేసి రేపొద్దున దివాలా తీస్తే ఆ భారం మొత్తం కుటుంబం మీద పడుతుంది. అందుకని ఇద్దరి కొడుకులకి చెందవలసిన ఆస్తి ఎవరిది వారికి పంచేస్తే మీకే బాదరబందీ ఉండదు
దీన్ని తగలబెడతానికి పెద్ద దివిటీ అక్కర్లా, చిన్న అగ్గిపుల్ల చాలు. ఆ అగ్గిపుల్లే నీ కోడలు నా కూతురు అన్నమాట.
కాదత్తయ్యా?
ఈ కొడుకులిద్దరూ దేవాలయంలో గబ్బిలాయిలన్నమాట.
అమ్మా,
ఈ ఇంట్లో అన్ని అన్యాయాలు జరుగుతున్నాయి నాన్న.
ఏమైందమ్మా?
మా మరిది ఆస్తిలో వాటా కోసం ఏవేవో ఎత్తులు వేస్తున్నాడు. ఈయన వరుస కూడా పంపకం మీదనే ఉంది.
అంతేనమ్మా, తల్లిదండ్రులు చూసేది పిల్లల పెంపకం, పిల్లలు చూసేది ఆస్తుల పంపకం.
ఛ, మా మరిది చాప కింద నీరైతే ఈయన జేబులో తేల్లా కనిపిస్తున్నారు.
ఏమయ్యా రఘురామయ్యా, మీసాలొచ్చాక కొడుకుల్ని దూరంగా ఉంచాలి, పెళ్ళాలొచ్చాక అంటరాని వాళ్ళుగా చూడాలి. అది చేతకాక నా కొడుకులు నా బిడ్డలు నా సంతానమని పట్టు కూర్చుంటే వాళ్ళు మాత్రం ఎంతకాలం ఊరుకోగలరయ్యా? పాపం అమాయకులు కాబట్టి, పెళ్ళాల పైట చెంగుల్ని పాము పడగలనుకుని భయపడే పసిపిల్లలు కాబట్టి ఇన్నాళ్ళు ఆగారు. ఇప్పుడు అడుగుతున్నారు. అడిగితే కాదంటానికి నువ్వెవరివయ్యా? పంచు పంచాస్తుల్ని.
రంగా, నువ్వు కూడా.
పెద్దోడు చిన్నోడు చెప్పిందే కరెక్ట్ అంటున్నాను. చెప్పింది చేసి నీ పెద్దరికం కాపాడుకో.
రే రంగా, నువ్వు వాళ్ళతో చేరి నన్ను వెన్నుపోటు పొడుస్తావురా.
పెద్ద పెద్ద వాళ్ళకే తప్పట్లేదు వెన్నుపోట్లు, నువ్వెంత? ఇప్పుడు నువ్వు ఆస్తి పంచకపోతే రేపు నీ కొడుకుల మాటల పోట్లు, కోడళ్ళ చేతి పోట్లు, కోర్టుల నోటీస్ పోట్లు, పోట్లు పోట్లు అన్ని పోట్లే. జాగ్రత్త.
రంగా, ఒకటిగా కలుసున్నప్పుడు ఆస్తి పంపకాలు ఎందుకురా?
అమ్మా, ఈ చేతి వేళ్లున్నాయి, ఇవి అన్నం కలుపుకోవడానికి, తినడానికి, కడుక్కోవడానికి కలిసి ఉంటాయి. తిన్నాక వేటికవే నీకు నువ్వే నాకు నేనే అని మళ్ళీ మళ్ళీ దూరం అవుతాయి. నీ శరీరంలోని భాగాలే ఒకటిగా ఉండనప్పుడు నీ కడుపులో పుట్టిన బిడ్డలు మాత్రం ఒకటిగా ఎలా ఉంటారు? ఎందుకు ఉండాలి?
రంగా, ఎందుకురా ఎందుకురా అందరూ కలిసి ఆయన్ని చిత్రహింస చేస్తున్నారు? అమ్మా, చిన్న కొడలా, గొడవలు ఆపేసి భోజనానికి రండి.
ఏ విషయం తేలేదాకా మేమెవరూ భోజనాలు చెయ్యం.
రండి రండి. ఏమండి, ఎందుకండి ఈ పట్టుదలలు? వాళ్ళు చెప్పినట్లు చెయ్యండి, ఆస్తి పని చెయ్యండి.
పెళ్ళ మాటలు వినడానికి నేను నీ కొడుకుల్లా చావటాను కానీ.
ఏమండి, వాళ్ళ మాట వినండి. మనకు పెళ్ళయ్యాక నేను అడిగే మొదటి కోరిక.